హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజు మరో మంచి హెల్దీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏంటంటే మునగాకు అండ్ పెసరపప్పుతోటి ఫ్రై అనమాట. ఈ మునగాకు పెసరపప్పు ఫ్రై మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా తొందరగా కూడా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా చేస్తారు. టేస్ట్ కూడా అంత మంచిగా కుదిరిద్ది అనమాట. మనకి ఈ మునగాకులో ఏసీఈ విటమిన్స్ ఉండడం వల్ల మన స్కిన్ హెల్త్ని అలాగే మన హెయిర్ హెల్త్ని కూడా చాలా ఇంప్రూవ్ చేసిద్ది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున వాటర్ని యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. మీరు పెసరపప్పు నానబెట్టుకుంటే మాత్రం ఒక్క విజిలే రానివ్వండి, ఎందుకంటే మరీ మెత్తగా ఉడికిపోతుంది అందుకని. ఇప్పుడు నేను మీకు కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి పెసరపప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మునగాకును తీసుకొని ఇలా మంచిగా ఒలిచి పెట్టుకోవాలి. పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే చూసుకోండి, ఎందుకంటే మనకి మునగాకుకి ఈజీగా చీడ పట్టేస్తుంది అందుకని. ఇప్పుడు ఈ మునగాకుని మంచిగా వాటర్ తోటి రెండు సార్లు కడిగేసుకొని వాటర్ మొత్తం పిండేసుకొని ఇంకొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఫ్రై కోసం స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మనకి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకొని మనకి పోపు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆనియన్స్ కొంచెం మగ్గే వరకు మగ్గించుకోవాలి. మనకు ఆనియన్స్ కొంచెం మగ్గిపోయిన తర్వాత పసుపు వేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. మనకి పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులోకి వేసుకొని ఆకు మంచిగా కలిసే వరకు పోపులోకి ఇలా కలిపేసుకోవాలి. మనం రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా మనకి సాల్ట్ మొత్తం ఆకుకి పట్టే వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆకు మొత్తం మగ్గే వరకు మగ్గించుకోవాలి. మనకు ఐదు నిమిషాల కల్లా ఆకు మంచిగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే అడుగంటుతుంది. చూసారు కదా, మనకు ఆకు ఐదు నిమిషాల కల్లా మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులోకి వేసుకొని, అలాగే నేనైతే ఇక్కడ కొబ్బరి కారాన్ని వేసుకుంటున్నాను. మీ అవైలబిలిటీని బట్టి మీరు నార్మల్ కారం అయినా వేసుకోండి. కొబ్బరి కారం వేసుకోవడం వల్ల మనకి ఈ మునగాకు ఫ్రై అనే కాదు, ఏ ఫ్రై అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలాగా ఒక ఐదు నిమిషాలు మనకి ఈ పెసరపప్పు అలాగే కొబ్బరి కారం మంచిగా మగ్గిపోయే వరకు మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో సాల్ట్ చూసుకొని సరిపోతే ఇంకొంచెం వేసుకోండి. అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు పెసరపప్పు ఫ్రై మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.